నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nela Talli కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు అందరి రైతుల నోట ప్రకృతి వ్యవసాయం మాట వినిపిస్తుంది. అయినప్పటికీ పూర్తి స్థాయిలో దీనిపై తెలుగు రాష్ట్రాల్లో ఇంకా అవగాహన పెరగాల్సి ఉంది. ఇక వీటితో పాటు మన పూర్వీకులు సాగు చేసిన దేశీ విత్తనంపై ఉద్యమాలు కూడా సాగుతున్నాయి. అలాంటి జాతీయ స్థాయి కార్యక్రమాల్లో పాల్గొంటూ అసలు సిసలైన పంటలు దేశీ విత్తనాలతోనే సాధ్యమని ప్రకృతి వ్యవసాయ నిపుణులు శివప్రసాద్ రాజు గారు అంటున్నారు. మరి ఈ దేశీ విత్తనాల ప్రాముఖ్యత ఏంటి, రానున్న rabi season లో ఎలాంటి పంటలు వేసుకోవాలన్న విషయాలపై తన సలహాలను అందించేందుకు శివప్రసాద్ రాజు గారు మనతో స్టూడియోలో ఉన్నారు. ఈ అంశంపై మీకేదైనా సందేహాలు ఉంటే వెంటనే స్క్రీన్పై కనిపించే నెంబర్స్కి కాల్ చేయండి, మీ సందేహాలు నివృత్తి చేస్తారు శివప్రసాద్ రాజు గారు. నమస్తే అండి శివప్రసాద్ రాజు గారు.
నమస్తే అండి.
ఓకే, ప్రకృతి వ్యవసాయంతో పాటు దేశీ విత్తనంపై అవగాహన వచ్చే విధంగా జాతీయ స్థాయిలో చాలా కార్యక్రమాల్లో మీరు పాల్గొంటూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే ఇంకా తెలుగు రాష్ట్రాల్లో అవేర్నెస్ రావాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉన్నట్టే కనిపిస్తుంది. మరి నేను అన్న విధంగానే ఉందా పరిస్థితి?
ఉందండి. ఇంకా చాలా రావాల్సింది. మన రాష్ట్రంలో పోల్చుకుంటే ఇతర రాష్ట్రాల్లో చాలా బాగుంది. ఇది మేము 2014 నుంచి జాతీయ స్థాయిలో భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ అనేటువంటి ఒక వేదిక ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి ఒక 57 సంస్థల్ని దేశీ విత్తనాలు సంరక్షణ చేసేటువంటి మన దేశీ సంపదని అవన్నీ కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి చేస్తున్నారు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను 2013-14లో. అక్కడ అనేక రాష్ట్రాల్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి, మన దగ్గర ఎందుకు జరగట్లేదు అనేటువంటి ఒక ఆలోచనతోటి బయట రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒక విత్తనాలు, మన ప్రాంతాల్లో దొరికేటువంటి ఒక విత్తనాలు అన్నీ కూడా తీసుకొని 2014 నుంచి 15 నుంచి మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంటంటే ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి యొక్క రైతులందరూ కూడా దాదాపుగా దేశీవాళ రకాలను ఎంకరేజ్ చేస్తున్నారు. అది ఇంకా ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో మేము కూడా కొన్ని కార్యక్రమాలు చేపట్టాము. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే మన ఊరు మన విత్తనం అనేటువంటి ఒక వేదికని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మనం కోల్పోయినటువంటి యొక్క సంపదని తిరిగి మన ఊరిలో మనమే అభివృద్ధి చేసుకొని మనం బయట విత్తనం కొనకుండా అది కూరగాయలు కానీ వరి కానీ ఏదైనా కానీ వారి సంపదను వారి ఊరిలోనే వాళ్ళే తయారు చేసుకునే విధంగా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటికే 2 రాష్ట్రాల్లో కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ కార్యక్రమాలు ముందుకెళ్తున్నాయి. ఎంతోమంది రైతులు ముందుకు వస్తున్నారండి. ఇది చాలా శుభపరిణామం.
ఓకే, ఇప్పుడు మనం ఖరీఫ్ పూర్తి చేసుకొని రబీలోకి వెళ్తున్నాం. మరి ఈ టైంలో ఎటువంటి వంగడాలను ఎంచుకుంటే మంచిదంటారు?
ఇప్పుడు దీర్ఘకాలిక రకాలైనటువంటి దేశీ రకాల లోపట రెండో పంటకి ఏం వేసుకోవాలనేటువంటి యొక్క సందేహాలు చాలామంది రైతులకు ఉన్నాయి. ముఖ్యంగా ఇది మనకి 100 90 రోజుల నుంచి మొదలై మనకి 180, 190 రోజుల వరకు వచ్చేటువంటి ఒక ఈ రకాలు ఉన్నాయి. అయితే ఎక్కువ కాలం ఉండేటువంటివి 150 రోజులు, 140 నుంచి పై ఉన్నటువంటి యొక్క వరి ఒక రకాలను మీరు వేసుకోకూడదు. ఎందుకంటే వీటిలో ఫోటోసింథటిక్ అనేటువంటి ఒక గుణం ఉంటుంది. అది కేవలం జూన్లో వేస్తే మాత్రమే పండుతాయి, వేసంగి పంటకి పండవు అనమాట. ఎందుకంటే ఇది సూర్యరశ్మి నుంచి తీసుకునేటువంటి ఒక గుణాలు ఉన్నాయి దీని లోపల. మొక్క పెరుగుతుంది కానీ కొన్ని రకాలు ధాన్యం కూడా రాదనమాట. వేసినా కానీ నిరుపయోగం జరుగుతుంది. కనుక మీకు దగ్గర ఉన్నటువంటి యొక్క వరి రకాలు ఏవైతే ఉన్నాయో 130 రోజుల లోపల 130, 135 మధ్యలో ఉండేటువంటి రకాలు వేసుకోండి. వీటిలో ముఖ్యమైనవి ఏంటంటే మేము గత 3 సంవత్సరాల నుంచి రెండో పంటకు కూడా వాడుతున్నటువంటి రకాలు బాగున్నాయి దిగుబడి పరంగా కూడా. సిద్ధ సన్న అనేటువంటి ఒక రకం, మైసూర్ సన్న, హెచ్ఎంటి అనేటువంటి ఒక రకాలు రెండో పంటకి బాగున్నాయండి.
ఓకే, ప్రకృతి వ్యవసాయంలో దేశీ విత్తనం అనేది చాలా అత్యంత కీలకమని చెప్తూ ఉంటారు, ఎందుకు?
ఈ ప్రకృతి వ్యవసాయం లోపల దేశీ రకమే ఎందుకు వాడుకోవాలి అని అంటే ఈ రకాలకు ఉండేటువంటి ఒక లక్షణం ఏంటంటే రెసిస్టెన్సీ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. వాతావరణ పరిస్థితులను అన్ని రకాలైనటువంటి ఒక వాతావరణ పరిస్థితుల్ని తట్టుకుంటుంది. తర్వాత ఇది వీటికి ఎక్కువ కెమికల్స్ అన్నీ కూడా ఏమీ అవసరం లేదనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ రకంగా పండించినటువంటి యొక్క ఆహారం తిన్నటువంటి యొక్క ప్రజల ఆరోగ్యం కూడా బాగుంటుంది, పండించినటువంటి యొక్క రైతు ఆరోగ్యం కూడా బాగుంటుంది. కనుక దిగుబడి పరంగా కూడా ఇవి బాగుంటాయి. ఎందుకంటే కొంతమందికి ఉన్నటువంటి ఒక డౌట్ ఏంటంటే దేశీ రకాలు ఎక్కువ పండవు, ఎక్కువ పండవు. ఎందుకు అంటే ఎన్నో సంవత్సరాల నుంచి, ఒక 40 సంవత్సరాల నుంచి ఈ యొక్క రసాయన మందులు వాడి వాడి భూతల్లి మొత్తం అంతా కూడా తన సారాన్ని కోల్పోయింది. ఒకటేసారిగా మార్పులు రావాలంటే జరగవు. ఇలా ప్రకృతి వ్యవసాయం దేశీ విత్తనంతో మేము 2014 నుంచి చూస్తున్నప్పుడు ఫస్ట్ 20 బస్తాలు, 25, 30, 35, 35 నుంచి 40 బస్తాల వరకు పండించినటువంటి ఒక రైతులు ఉన్నారు. అంటే భూమి అనేది మార్పు చెందితే ఈ యొక్క విత్తనం కూడా ఏంటి బాగా దిగుబడిని కూడా బాగా ఇస్తుంది.
ఓకే, ఇప్పుడు మరి కోతలకు సిద్ధమవుతూ ఉన్నారు. ఈ క్రమంలో పంట నుంచి వచ్చిన ధాన్యం నుంచి మనం విత్తనం ఎలా తీసుకోవాలి? అంటే దేశీ విత్తనాన్ని దాచుకోవాలి కదా, మరి ఎలా తీసుకోవాలంటారు?
అవును, ఇది చాలా మంచి ప్రశ్న అండి. ప్రతి ఒక్కరు కూడా వారు చేసినటువంటి ఒక తయారు చేసుకున్నటువంటి పండించినటువంటి ఒక విత్తనాన్ని తిరిగి మళ్ళీ వాళ్ళే వాడుకోవాలి. ఇది దేశీ రకాల్లో ఉన్నటువంటి ఒక గొప్పతనం. ఎలా అంటే ఇప్పుడు మీరు ఒక హైబ్రిడ్ విత్తనాన్ని సూటి రకాలను వేరే రకాలు ఏదైనా వేసుకున్నారనుకోండి, అవి రెండోసారి వేస్తే దిగుబడి రావు. కానీ దేశీ రకాల్లో రెండోసారి వేస్తే దిగుబడి వస్తుంది, బాగా వస్తుంది. మేము సిద్ధ సన్న అనే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు అర్థం కావడానికి. ఒక రకాన్ని తీసుకున్నాం, అది 20 బస్తాల నుంచి 22, 25 బస్తాలు పెరిగేది. అయితే మేము ఆ విత్తనాన్ని ఎలా సేకరించుకున్నాము, దాని నుంచి నాణ్యమైన విత్తనాన్ని ఎలా తీసుకున్నాము అంటే ప్రతి సంవత్సరం వేసేటప్పుడు మీ పంట లోపట ఎక్కడైతే బలమైనటువంటి యొక్క దుబ్బులుండి గింజలు ఎక్కువగా ఉండి కంకి బాగా పొడవుగా ఉన్నటువంటి యొక్క రకాన్ని మీ పంట ఏరియా లోపల ఒక 100 గజాల్లో 200 గజాల లోపల అక్కడక్కడ ఉన్నప్పుడు వాటిని ఒక తాడుతోటి కట్టుకోండి. ముందు తాడుతోటి కట్టుకొని ఆ విత్తనాన్ని తీసుకోండి. ఆ విత్తనాన్ని రెండో సంవత్సరం వేయండి. ఏదైతే బలంగా ఉంటుందో మన తల్లిదండ్రులకి ఎటువంటి అనారోగ్యాలకు వంశపారంపర్యంగా లేనప్పుడు మనకు కూడా అవి సంక్రమించవు. వాళ్ళు కూడా బలంగా ఉంటే మనం కూడా బలంగా ఉంటాం. సేమ్ ఇక్కడ కూడా మీరు తీసుకున్నటువంటి యొక్క విత్తనం అభివృద్ధి బాగుండి మంచి లక్షణాలు ఉన్నటువంటిది ఉంటే రెండో పంటకు కూడా అదే వస్తుంది. యూనివర్సిటీల్లో కూడా అందరూ ఇదే రకంగా ఒక విత్తనం రావాలంటే 3-4 సంవత్సరాలు కష్టపడతారు హైబ్రిడ్ రకాలు అయినా కానీ. దేశీ రకాల్లో కూడా మనం సెలెక్షన్ మెథడ్ తోటి ఉన్నటువంటి దాని లోపల మంచిగా తీసుకోండి. ముఖ్యంగా వాటికి ఎలాంటి రోగాలు తెగుళ్ళు లేనటువంటివి మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకొని వేసుకుంటే రెండో సంవత్సరానికి రెండో పంటకి అది దిగుబడి ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది. ఇలా 2-3 సంవత్సరాలు చేసేటువంటి సందర్భం వచ్చే 2-3 సంవత్సరాల కాలం లోపట్నే మీకు ఏమవుతుందంటే అది 20 బస్తాలు ఉన్నది 30, 35, 40 బస్తాల దాకా వచ్చేటువంటి ఒక అవకాశం ఉంది.
ఓకే, ఫస్ట్ కాలర్ ఉన్నారు వేణుగోపాల్. వేణుగోపాల్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి. శివప్రసాద్ రాజు గారు ఉన్నారు.
హలో అండి,
నమస్తే అండి, చెప్పండి సార్.
రాజేంద్ర నగర్ నుంచి మాట్లాడుతున్నాను
అయ్యా చెప్పండి.
సార్. ఇప్పుడు మనం ఖరీఫ్ వరి ఏమో కట్ చేసేస్తున్నాము. ఇప్పుడు రబీకి వెళ్ళడానికి మధ్యలోనేమో జనుము కానీ జీలుగు కానీ వేద్దాం అనుకుంటున్నాం అనమాట. అది ఎన్ని రోజులు ఉంచాలండి?
ఏమండి?
జనుము జీలుగా ఏదైనా వేస్తే ఖరీఫ్కి రబీకి మధ్యలో అది ఎన్ని రోజులు ఉంచాలా?
ఒక 40 నుంచి 45 రోజుల వరకు ఉంచి మధ్యలో దున్నేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఎమ్మటనే దున్నేసుకొని విత్తనాలు జల్లేసుకోండి. జల్లుకున్న తర్వాత మీరు నారు పోసుకుంటారు కదా, నారు పోసు పెట్టుకోవడానికి నాటేసుకోవడానికి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, మీరు ఇమీడియట్గా దున్నేసుకొని జీలుగు జనుము వేసేసుకోండి ఫస్ట్. తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత విత్తనాలు అనేది నారు పోసుకోండి. నారు పోసుకున్న తర్వాత మీకు దాదాపుగా ఒక 35 రోజులకి సందర్భం వచ్చినప్పుడు వాటిని దున్నేసుకొని మురుగబెట్టుకోండి బాగా. ఒక 4-5 రోజులు మురుగబెట్టుకున్న తర్వాత దాంట్లో వేసుకుంటే సరిపోతుంది.
ఓకే, ఈ విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాలంటారా?
ఖచ్చితంగా చేసుకోవాలండి. ఎందుకంటే మనము విత్తనాలు సేకరించుకున్న తర్వాత వీటిని ప్రిజర్వ్ చేసుకోవడానికి కొంత టైం పడుతుంది. ఒక 6 నెలల్లో సంవత్సరం ఉంటాం. వీటికి ఇలాంటి సందర్భంలో ఏమవుతుంది, ఆ సంచుల్లో కానీ ఆ రూమ్లో ఉన్నటువంటి యొక్క వాతావరణంలో కానీ ఫంగల్ డిసీజులు, బ్యాక్టీరియా డిసీజులు అనేది కూడా సోకుతాయి. తర్వాత ఆ పంట మీద కూడా మనకి అనేక రకాలైనటువంటి యొక్క రోగాలు, క్రిములు, సూక్ష్మజీవులు అన్నీ కూడా విత్తనం మీద వాలి ఉంటాయి. ఎప్పుడైతే మనము ఈ యొక్క బీజామృతంతో శుద్ధి చేసుకుంటామో వాటి మీద ఉన్నటువంటి యొక్క రోగాలు ఏదైతే బ్యాక్టీరియా ఉంటుందో ఇవన్నీ కూడా చనిపోయి మంచి విత్తనం అనేది బయటికి రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు అదే విత్తనాన్ని విత్తన శుద్ధి చేయకుండా అలాగే వేస్తే ఖచ్చితంగా, ఎందుకంటే ఆ విత్తనం మీద ఉన్నటువంటి యొక్క డిసీజులు అన్నీ కూడా భూమిలోకి ప్రవేశించి తర్వాత మీ యొక్క పంట దిగుబడి పైన ఎఫెక్ట్ చూపేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ శివ ఉన్నారు మెట్పల్లి నుంచి. శివ గారు మాట్లాడండి.
Good morning sir.
నమస్తే అండి, చెప్పండి.
Sir, veg decomposer use చేయడం వల్ల లాభాలు చెప్తారా సార్?
ఇది వేస్ట్ డీకంపోజరు అనేటువంటిది అది తాత్కాలికమైందండి, ఏది కూడా శాశ్వతమైంది కాదు. అది దాని నుంచి వచ్చినటువంటి ఒక రిజల్ట్లు కూడా మాకు మేము విన్నటువంటి వరకు కూడా కరెక్ట్గా లేవు. అది కేవలం వేస్ట్ డీకంపోజర్ అనేటువంటిది మన దగ్గర ఉన్నటువంటి యొక్క చెత్త చెదారాలని వాటిని డీకంపోజ్ చేసుకోవడానికి మాత్రమే వాడుకోవాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల లోపల చాలామంది దీన్నే విత్తన శుద్ధి, దీన్నే సర్వరోగ నివారణగా దాన్ని క్రియేట్ చేశారు. అది చాలా తప్పండి. ఎందుకంటే ఒక 2 రకాల 3 రకాల బ్యాక్టీరియాలతోటి భూమి ఎప్పుడూ బాగుపడదు. అది కూడా దేని నుంచి తీసుకున్నామని చెప్తున్నారు? కేవలం ఆవు పేడలో మూత్రంలో ఉన్నటువంటి ఒక 2-3 రకాల సూక్ష్మజీవులను తీసుకొని మేము దాన్ని డెవలప్ చేశామని చెప్పారు. అయితే మనకి ఇదే ఆవు పేడ లోపట 200-300 కోట్ల సూక్ష్మజీవులు జీవామృతం ద్వారా తయారవుతున్నప్పుడు మీరు వేస్ట్ డీకంపోజర్ వాడాల్సినటువంటి యొక్క అవసరం లేదు. ఇది ఈ బ్యాక్టీరియాలను, ఈ 2-3 రకాల బ్యాక్టీరియాలను విపరీతంగా అభివృద్ధి చేసి డీకంపోజ్ చేసినప్పుడు దీని నుంచి వెలువడేటువంటి యొక్క గ్యాసులు చాలా ప్రమాదకరమైనవి మొత్తం అన్నీ కూడా. ఇది గ్లోబల్ వార్మింగ్కి అవకాశం ఉంటుంది. మన ప్రకృతిని మనమే నాశనం చేసుకునే విధంగా తయారవుతుంది. కనుక మీరు వాటిని ఏదన్నా ఉంటే చెత్త కొంచెం కొంచెం వాడుకోండి తప్ప మీరు వేస్ట్ డీకంపోజరు పంటల జోలికి వెళ్ళకండి. దానివల్ల భవిష్యత్తు లోపల చాలా ఇబ్బందులు, మంచి పరిణామాలు రాకపోవడానికి అవకాశం ఉంటుంది. దిగుబడి కూడా భూమిలో ఉన్నటువంటి యొక్క స్ట్రెంత్ను పెంచుకోండి. అనేక రకాలైనటువంటి ఒక సూక్ష్మజీవులు కలిగినటువంటి జీవామృతాన్ని తప్ప వేరేదేది వాడకండి.
ఓకే, నెక్స్ట్ మహేష్ ఉన్నారండి, మాట్లాడేద్దాం. మహేష్ గారు ఒకసారి మాట్లాడండి. శివప్రసాద్ రాజు గారు ఉన్నారు.
నమస్తే మేడం.
నమస్తే అండి.
నమస్తే అండి,
నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్ నా పేరు వచ్చేసి మహేష్.
చెప్పండి.
సార్ మేము మల్బరీ సాగు చేయాలనుకుంటున్నాము.
మల్బరీ, ఓకే
అది ఏ టైంలో సాగు చేస్తే బాగుంటుంది అనేది మాకు కొంచెం చెప్పగలరా?
సార్, ఈరోజు ప్రోగ్రామ్ బేసికల్గా మనము దేని విత్తనాల గురించి వాటి గురించి చేయడం జరుగుతుంది. మేము మల్బరీ పంటనైతే మేము ఎప్పుడు చేయలేదండి, క్షమించాలి, దాని గురించి మా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు.
ఓకే. ఈ విత్తన శుద్ధి మరి స్టోర్ చేసుకునేటప్పుడు ఏ విధంగా చేసుకోవాలి? అప్పుడు కూడా చేసుకోవాలంటారా విత్తన శుద్ధి స్టోర్ చేసుకునే టైంలో? అలాగే వేసుకునేటప్పుడు కూడా ఎలా శుద్ధి చేసుకోవాలంటారు?
స్టోర్ చేసుకునేటప్పుడు మనం విత్తన శుద్ధి చేసుకోవాల్సిన అవసరం లేదండి. దాన్ని ఏం చేయాలంటే విత్తనాలు ఎప్పుడైతే మీరు నిల్వ ఉంచుకోవాలనుకుంటున్నారో వాటికి పురుగు పట్టకుండా చాలా జాగ్రత్త తీసుకోవాలి. దాని లోపల ఉన్నటువంటి యొక్క తేమ అనేది కనీసం 10-12% ఈ మధ్య లోపల ఉంటే బాగుంటుంది. దాన్ని బాగా ఆరబెట్టండి. బాగా ఆరబెట్టిన తర్వాత అయితే దీన్ని ఎండలో ఆరబెట్టాలి.
ఎండలో ఆరబెట్టాలా?
అయితే మీకు జనరల్గా వాటికి మీటర్స్ ఉంటాయి. రైతు వారీగా మన దగ్గర మాయిశ్చర్ చూసేటువంటి ఒక మిషనరీ ఉండదు కనుక చిన్న ఎగ్జాంపుల్ ఏంటిదంటే ఆ యొక్క ధాన్యాన్ని ఇలా పిడికిల్లో తీసుకొని కరెక్ట్ మాయిశ్చర్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఇలా గట్టిగా పట్టుకోండి. గట్టిగా పట్టుకున్న తర్వాత ఇలా వదలండి. ఇలా వదిలిన తర్వాత ఒక 10-15 గింజలు దాదాపుగా ఇలా అంటుకొని ఉంటాయి, ఫుల్గా కాకుండా. మొత్తం రాలిపోతే మాయిశ్చర్ ఉండదన్నమాట. కనుక మన రైతు వారిగా సింపుల్ పాత పద్ధతులు ఏవైతే రైతులు ఆచరించేటువంటి వారు అదే పద్ధతి అనమాట ఇది. అది చూసుకున్న తర్వాత ఆ మాయిశ్చర్ సరిపోయింది అనుకున్న తర్వాత దాన్ని గోని సంచుల్లో కానీ ఎక్కువ మొత్తంలో ఉంటే గోనె సంచుల్లో నిల్వ చేసుకోండి. అలాంటి సందర్భంలో గోనె సంచుల్లో నిల్వ చేసుకునేటప్పుడు పురుగు పట్టకుండా ఉండడం గురించి ఆ యొక్క గోనె సంచికి వేప నూనె ఏదైతే ఉంటుందో వేప నూనె స్ప్రే చేయండి. వేప నూనెలో ముంచి తీయండి. ఈ యొక్క ఈ చేదు గుణాలకి ఏమవుతుందంటే పురుగు గుడ్లు పెట్టదు, తర్వాత పురుగు రాదు. అయితే దీన్ని కుండల్లో కూడా భద్రపరచుకోవచ్చు. మీకు కేవలం ఒక విత్తనాన్ని గురించి చేసుకున్నప్పుడు దీన్ని ఏ విధంగా చేయాలి, కుండల్లో భద్రపరచుకోవడం, గంపల్లో భద్రపరచుకునేటప్పుడు ఒక మెథడ్ ఉంటుంది ఇది. అయితే మీరు ఎప్పుడైతే ఈ ధాన్యం తీసుకొని ధాన్యము కుండలో పోసేటప్పుడు కొంత ఇసుక కూడా దాంట్లో పోయండి. ఇసుక పోయండి, తర్వాత కొంచెం బూడిద కూడా పోయండి. ఏమవుతుందంటే ఎప్పుడు పురుగు పుడుతుంది అంటే ధాన్యంకి ధాన్యంకి గింజకి గింజకి మధ్యలో గ్యాప్ ఉన్నప్పుడు తర్వాత అక్కడ పురుగు గుడ్డు పెట్టి అది బతకడానికి అవకాశం ఉంటుంది. ఇసుక పోసినప్పుడు ఏంటంటే ఈ గ్యాపులు మొత్తం అన్నీ కూడా పూడుకుపోతాయి. పూడుకుపోయిన తర్వాత ఏమవుతుందంటే ఈ గుడ్డు పెట్టడానికి అవకాశం ఉండదు. పైనుంచి ఏం చేస్తారంటే కొంచెం మధ్యలో కూడా కొంచెం బూడిద పోసి పైన టాప్లో మీ కుండ ఇలా ఉందనుకోండి, ఈ టాప్ ఎక్కడైతే ఉంటుందో ఆ టాప్లో ఏం చేస్తారంటే ఒక పేపర్ పెట్టండి. చిన్న పేపర్ పెట్టి దాని మీద బూడిద పోయండి. ఈ బూడిద ఏం చేస్తుందన్నమాట మాయిశ్చర్ లాక్కుంటుంది. దాని మీద కూడా మనము లావు ఉప్పు ఉంటుంది కదా, ఈ లావు కల్లుప్పు అంటాం, ఆ కల్లుప్పు 4-5 గింజలు వేయండి. వేసినప్పుడు ఏమవుతుందంటే దీంట్లో ఉన్నటువంటి ఒక మాయిశ్చర్ మొత్తం అంతా కూడా ఈ ఉప్పు లాగేసుకుంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత దాని మీద ఏదన్నా గడ్డి పెట్టేసి ఆవు పేడతోటి మట్టితోటి అలికేయండి, లోపలికి ఎలాంటివి వెళ్ళవు అనమాట. సో ఈ విధంగా మనం చేసుకుంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా విత్తనాన్ని మనం చాలా జాగ్రత్తగా పెట్టుకోవచ్చు. ఎటువంటి రోగాలు రావు, విత్తనం కూడా జర్మినేషన్ పోకుండా చాలా నీట్గా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ శరత్ బాబు ఉన్నారు మహబూబ్ నగర్ నుంచి. శరత్ బాబు గారు మాట్లాడండి.
Hello sir.
నమస్తే అండి.
నమస్తే సార్. ఇప్పుడు మేము ఆల్రెడీ వరి కోత ఆల్రెడీ కోసేసాం సార్ మేము ఇప్పుడు.
ఓకే అండి.
అయితే ప్రజెంట్ మేము మొక్కజొన్నలు వేసుకోవాలనే ప్లానింగ్లో ఉన్నాం. ఏ ఏ వంగడాలు వేసుకుంటే బాగుంటుంది సార్? అందులో కొన్ని రకాలుగా ఉంటాయి కదా.
అంటే ఇప్పుడు కత్తెర పురుగు బాగున్నది ప్రస్తుత పరిస్థితుల లోపట కనుక దానికి చాలా ఇబ్బందులు, రైతులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనుక మీకు మొక్కజొన్న కంటే కూడా దేశీ రకాలు ఎక్కడైనా దొరికితే ట్రై చేయండి. మీది ఎక్కడన్నారు?
మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్. మహబూబ్ నగర్ అయితే మీకు సహజ సమృద్ధ అని ఆన్లైన్లో కనిపిస్తుంటుంది, సహజ seeds అని. వాళ్ళ దగ్గర దేశీ మొక్కజొన్నకు సంబంధించినటువంటి విత్తనాలు ఉంటాయి. వీటిని తట్టుకోగలుగుతుంది మొదటి విషయం. ఈ మొక్కజొన్న కంటే కూడా మీరు వేరే రకాలైనటువంటి పంటలు ఏమన్నా వీలైనంత వరకు వేసుకోండి. ఈ సంవత్సరము మొక్కజొన్న బదులు జొన్న కానీ కొర్రలు కానీ ఇలాంటి మిల్లెట్స్ ఏవైతే సజ్జలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అలాంటి పంటలు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఒక పంట కాలము పురుగు ఉధృతి చాలా ఎక్కువగా ఉన్నది కనుక చాలామంది రైతులు నష్టపోతున్నారు.
ఓకే, విత్తన శుద్ధి చేసుకునేటప్పుడు వేటి వేటితో విత్తన శుద్ధి చేసుకోవాలి?
విత్తన శుద్ధి చేసుకునేటప్పుడు అండి బీజామృతాన్ని మనము ముఖ్యంగా వాడడం జరుగుతుంది. ఈ యొక్క బీజామృతంలో తయారు చేసుకునే విధానం అందరికీ తెలిసిందే. ఆవు పేడ, ఆవు మూత్రము, తర్వాత సున్నము వీటిని వేసుకొని అయితే బీజామృతంతో చేసుకోవచ్చు. ఒకవేళ మీకు బీజామృతము అందుబాటులో లేనప్పుడు దానికి ఆల్టర్నేటివ్గా ఏం చేయొచ్చు అంటే ఆవు పాలన్న దొరుకుతున్నాయి కదా, ఆవు పాలు తీసుకోండి.
ఒక 1:10 రేషియో లోపట ఒక లీటరు వాటర్ లోపట ఒక 100 ml నుంచి 150 200 వరకు తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఆవు పాలను పోసుకొని ఆవు పాలతోటి కూడా శుద్ధి చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఆవు పాలు కూడా దొరకలేనటువంటి యొక్క సందర్భం లోపట ఇది ఆవు పిడకలు ఉంటాయి కదా, ఆవు పిడకలు చేసుకొని దాన్ని బూడిద చేసుకోండి. బూడిద చేసుకొని ఆ బూడిదతో కూడా మనం శుద్ధి చేసుకోవచ్చు. ఇంకో విధానం ఏముందంటే ఎక్కడైతే అడవిల్లో పుట్టలు ఉంటాయి కదా, ఈ పుట్ట మట్టితోటి కూడా మన యొక్క విత్తనాలను బాగా కలిపేసి రుద్దుకున్నట్టయితే దాంట్లో ఉన్నటువంటి ఒక మంచి బ్యాక్టీరియా అనేది దీంట్లో ప్రవేశిస్తుంది. ఈ నాలుగు రకాల పద్ధతుల్లో మీకు ఏది వీలైతే దాన్ని ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు బీజామృతంతో శుద్ధి చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే, నెక్స్ట్ గంగారెడ్డి ఉన్నారు నిజామాబాద్ నుంచి. గంగారెడ్డి గారు మాట్లాడండి.
హలో,
హలో, నమస్తే అండి.
నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, మేము దేశీయ కూరగాయ విత్తనాలు వేయాలనుకుంటున్నాము సార్. మరి విత్తనం ఎక్కడ లభిస్తుంది?
విత్తనం అండి హైదరాబాద్లో దొరుకుతుంది. నేను నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. హైదరాబాద్లో, విజయవాడలో కూడా ఉన్నాయి. మన ఊరు మన విత్తనం అనేటువంటి ఒక వేదిక అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది రైతుల గురించి. ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు విత్తనాలు అనేది అందుబాటులో ఉంటాయి. ఆ నెంబర్ వచ్చి 8686871048 అండి. ఈ నెంబర్కి కాల్ చేయండి.
మళ్ళొకసారి నంబర్ మళ్ళొకసారి చెప్పండి.
ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు విత్తనాలు సార్ 8686871048 అండి.
మళ్ళీ ఒకసారి చెప్పమంటున్నారు.
ఓకే.
ఓకే.
ఓకే, ఈ దేశవాళీ విత్తన అభివృద్ధితో ఇది భవిష్యత్ తరాలకు ఎంత మేర దోహదపడుతుందని అనుకుంటున్నారు?
భవిష్యత్తులో మనము ఆరోగ్యంగా ఉండాలి, హాస్పిటల్ లేనటువంటి యొక్క సమాజాన్ని చూడాలి అని అనుకుంటే కేవలం అది ప్రకృతి వ్యవసాయము, రెండోది దేశీ విత్తనంతో మాత్రమే సాధ్యమవుతుంది. ఇంకోటి పాలేకర్ గారు కూడా ఏం చెప్తారంటే, ప్రకృతి వ్యవసాయం అంటే దేశీ విత్తనంతో చేసినప్పుడు మాత్రమే అది సంపూర్ణమవుతుంది. దేశీ విత్తనం లేకుండా మీరు చేసేటువంటి యొక్క వ్యవసాయం కేవలం 50% మాత్రమే. 100% సంపూర్ణం ఎప్పుడవుతుందంటే దేశీ విత్తనంతో చేసినప్పుడు మాత్రమే. ఎందుకంటే మనం అధిక దిగుబడి అధిక దిగుబడి అని చెప్పి ఒక 40-50 సంవత్సరాల నుంచి మనం ఈ ఒక హైబ్రిడ్ వంగడాల చుట్టూ పరిగెడుతూ పరిగెడుతూ మనం కోల్పోయింది ఏంటిది? మన ఆరోగ్యాన్ని కోల్పోయాము. ఒకప్పుడు భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ గ్రామాల్లో కానీ ఎక్కడ కూడా హాస్పిటల్ లేవు. ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎంతో దూరం ప్రయాణం చేసేటువంటి వాళ్ళు. కానీ ఈరోజు ఇంటి పక్కన ఇంటి ఎదురుగా అన్నీ కూడా హాస్పిటల్సే అయ్యాయి. ఈరోజు ఈ మనకి దీని నుంచి లభించినటువంటి వరాలు ఏంటిదంటే టీబీలు, షుగర్లు, బీపీలు, ఈ క్యాన్సర్లు. ఇవన్నీ కూడా దేని నుంచి వస్తున్నాయి? మనము ఈ క్యాన్సర్ అనేది కానీ ఇవన్నీ కూడా దేని నుంచి వస్తున్నాయి అంటే మనం తినేటువంటి యొక్క ఆహారం లోపట ఈ యొక్క పోషకాలు అనేది సరిగ్గా లేకపోవడం వల్లనే ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఏదైతే అధిక ఉత్పత్తి ఇస్తుందో అధిక ఉత్పత్తి పక్కన పెడితే అది తిన్నటువంటి యొక్క పండించిన రైతు కూడా ఈరోజు ఆత్మహత్యల లోపటనే ఉన్నాడు. అది దిగుబడి వచ్చేటువంటి ఒక రకాలు తిన్నటువంటి ఒక ప్రజలు కూడా అనారోగ్యాలతోటే ఉన్నారు. కనుక వీటన్నిటికీ కూడా సమాధానం ఏంటంటే దేశీ విత్తనాలు. ఈ విత్తనాల్లో ఉన్నటువంటి ఒక చాలా రకాలైనటువంటి యొక్క మెడిసినల్ గుణాలు ఉన్నాయి. ఒకప్పుడు నార్మల్ డెలివరీలు జరిగేవి మొత్తం కూడా ఒక 10-15 సంవత్సరాల వరకు. ఈరోజు మొత్తం అన్నీ కూడా సిజేరియన్ ఆపరేషన్స్ అయిపోయాయి మొత్తం అంతా కూడా. టీబీలు, బీపీలు, షుగర్లు ఇంటికి ప్రతి ఒక్కరికి ఇది అయిపోయింది. కారణం ఏంటిదంటే ఇయే. ఇలాంటి వంగడాలు ఉన్నాయి ఇప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఉదాహరణ తీసుకుంటే నవారా అని ఉంది ఒకప్పుడు రాష్ట్రం, అనేక రాష్ట్రాల లోపల రెడ్ రైస్ మన బుడుమోట్లు గొడ్డోట్లు అనేటువంటి వాళ్ళు మన తెలంగాణ ప్రాంతంలో కూడా అవి తిన్నారు పెద్దలందరూ కూడా. వాళ్ళు 90 సంవత్సరాలన్నా 100 సంవత్సరాలన్నా గట్టిగా ఉన్నారు మొత్తం. కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మనం హైబ్రిడ్ వంగడాలు, సన్న బియ్యాలు ఇవన్నీ తినడంతో మనకి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చాయి. అయితే భవిష్యత్తులో ఏంటిదంటే హాస్పిటల్ లేని సమాజం ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి అని అంటే అది దేశీయ ఆహారంతో ప్రకృతి వ్యవసాయంలో పండింది దేశీ విత్తనంతో పండింది తింటే నవ సమాజాన్ని, కొత్త సమాజాన్ని అనేది మనం రోగాలు లేనటువంటి ఒక సమాజాన్ని చూడొచ్చు.
ఓకే, నెక్స్ట్ జీవన్ రెడ్డి ఉన్నారు సిద్దిపేట నుంచి. జీవన్ రెడ్డి గారు, మీ డౌట్ ఏంటో అడగండి శివప్రసాద్ రాజు గారిని.
సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఎస్టేట్ మాకు డీకంపోజ్ బాటలు ఇచ్చారు సార్, ఒక 20 రూపీస్ తీసుకొని.
సార్.
హలో, మాకు బాబుఖాన్ ఎస్టేట్ లో 20 రూపీస్కి ఒక బాటిల్ డీకంపోజ్ బాటిల్ ఇచ్చారు.
హలో, డీకంపోజర్. ఓకే,
అది వాడకూడదా సార్? అది
నేను ఇందాకే చెప్పా అండి ఆల్రెడీ. డీకంపోజర్ అనేది అది ఒక అది ప్రకృతి వ్యవసాయం లోపల వాడొచ్చా వాడకూడదా అంటే నేను దానికి ఒకటే సమాధానం, అది ఎప్పుడు కూడా శాశ్వత సమాధానం కాదు. అది కేవలం 2-3 బ్యాక్టీరియాలతోటి చేసింది మాత్రమే. మీకు దీర్ఘకాలికంగా భవిష్యత్తు లోపల మీ భూమిలో ఉన్నటువంటి యొక్క పోషకాలు, దాని యొక్క సూక్ష్మజీవుల సంఖ్య, భూమి బలం చెందాలంటే ఇవన్నీ కూడా వాడాలి, జీవామృతం ఇవన్నీ కూడా వాడాలి. ఒకటే విషయం అండి, మేము ఉదయము ఏం చేస్తాం, టిఫిను టీ తాగుతాం, మధ్యాహ్నం అన్నం తింటాం, సాయంత్రం మళ్ళీ మజ్జిగతోటో కొర్రలతోటో ఏదో ఒకటి తింటాం. కేవలం ఒక టిఫిన్ తోటే, ఒక ఇడ్లీతోటో టీ తోటో సరిపెట్టుకోం కదా, దాంతోటే మీకు కావాల్సినటువంటి ఒక పోషకాలు అన్నీ రావు కదా. సేమ్ ఇదే పద్ధతి దీంట్లో కూడా డీకంపోజర్లో ఉన్నటువంటిది ఏముందండి, 3 రకాల బ్యాక్టీరియాలతోటి భూమిలో కావాల్సిన నైట్రోజన్ కావాలి, ఫాస్ఫరస్ కావాలి, తర్వాత భాస్వరం కావాలి, ఎన్నో రకాలు మొక్కకు కావాల్సిన 24 రకాల పోషకాలు ఉంటాయి. 24 రకాల పోషకాలను తయారు చేసేటువంటి ఒక్కొక్క రక పోషకాన్ని తయారు చేసేటువంటి మొక్కకి ఇచ్చేటువంటి ఒక్కొక్క రకమైనటువంటి బ్యాక్టీరియా ఉంటుంది. పొటాషియం ఇచ్చేటువంటి బ్యాక్టీరియా ఉంటుంది, నైట్రోజన్ ఫిక్స్ చేసే బ్యాక్టీరియా ఉంటుంది, ఫాస్ఫరస్ని ఇచ్చే బ్యాక్టీరియా ఉంటుంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? డీకంపోజర్ నుంచి వస్తాయా? వాళ్ళనే అడగండి, క్వశ్చన్ అడగండి, ఏది రాగలుగుతుంది దీని లోపట? కనుక ఇది ఎప్పుడూ సమాధానం కాదు. ఏదంటే అది ఎంతవరకు మీకు ఫస్ట్లో అద్భుతంగా కనిపించవచ్చు. ఎందుకు కనిపించవచ్చు అంటే ఏదైతే సూక్ష్మ మన చెత్త చెదారం అంతా కూడా ఎన్ని సంవత్సరాలు భూమి మీద పడి పడి ఉంది, అదంతా కూడా డీకంపోజ్ అయిపోయి ఒకటేసారిగా ఎనర్జీ వస్తుంది, బాగా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది ఫస్ట్లో స్టార్టింగ్ లోపల. తర్వాత వన్స్ అగైన్ తర్వాత భూమిలో ఉన్నటువంటి ఒక సూక్ష్మ పోషకాలు అన్నీ అయిపోయిన తర్వాత ఎక్కడి నుంచి వస్తుంది మళ్ళీ భూమికి కావాల్సినటువంటి ఒక ఫర్టిలిటీ? రాదు. కనుక ఏంటిదంటే వేస్ట్ డీకంపోజరు కేవలం ఆ యొక్క చెత్త చెదారను కుళ్ళబెట్టి అప్పటి వరకు తాత్కాలికంగా ఇస్తుంది. ఎలా అంటే ఇది మనిషి అనారోగ్యంగా ఉండి లెగలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మంచం మీద పడుకున్నప్పుడు మనం ఏమిస్తాం? గ్లూకోజ్ ఇస్తాం, తర్వాత సెలైన్ అవి పెడుతుంటాం. అప్పుడు ఏమవుద్ది, సడన్గా లేచి కూర్చుంటాడు. అయితే సడన్గా లేచి కూర్చున్నంత మాత్రాన అతను ఆరోగ్యం బాగుపడిపోయిందన్నట కాదు. ఇది కూడా అంతే, ఇది కూడా సెలైన్ లాంటిదే, తాత్కాలికమైంది. ఈ తాత్కాలికమైనటువంటి యొక్క మోజులో పడి మీ భూమిని, మీ యొక్క ఆరోగ్యాల్ని, వేటిని కూడా నాశనం చేసుకోవద్దండి దయచేసి. ఇది వాడడం అంత మంచిది కాదు.
ఓకే. ఈ పంట దిగుబడిలో విత్తనమే అత్యంత కీలకం అని అంటూ ఉన్నారు. మరి దేశీ విత్తనాన్ని వాడడం బాగుంది, కానీ ఇన్ని రోజులుగా పంట దిగుబడి చాలా ఎక్కువగా వచ్చిన వాళ్ళు సడన్గా మరి దేశీ విత్తనంకి వెళ్ళిన తర్వాత పంట దిగుబడి తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి పంట దిగుబడి ఎక్కువగా రావాలి దేశీ విత్తనంతో అంటే ఏం చేయాలి?
అదే అండి, ఇది చాలా మంచి ప్రశ్న. ప్రతి రైతు కూడా ఈరోజు మాకు దేశీ విత్తనాలు వేస్తున్నాము, దిగుబడి రావట్లేదు, దిగుబడి రావట్లేదు అని అంటున్నారు. అయితే దిగుబడి అనేది మొదటి విషయం ఏంటిదంటే భూమి తత్వం పైన ఆధారపడుతుంది. ఏదైనా కానీ మీరు హైబ్రిడ్ విత్తనం వేసినా కానీ ఏదైనా వేసినా కానీ కెమికల్ లేకుండా చేసినప్పుడు దాని యొక్క దిగుబడి దేని మీద ఆధారపడుతుంది? గ్రౌండ్, భూమి ఏదైతే భూమిలో ఉన్నటువంటి యొక్క సారం పైన ఆధారపడుతుంది. ఆ సారం లేనప్పుడు ఏ విత్తనం వేసినా కానీ మొదటి విషయంగా అది రాదనమాట. కనుక మనం భూమిలో ఉన్నటువంటి యొక్క సారాన్ని పెంచుకోవాలి మొదటి విషయము. భూమి ఫర్టిలిటీ పెంచుకోవాలి. ఒకటి చిన్న ఎగ్జాంపుల్ అండి, మేం చేసేటువంటి ఒక పొలం ఉంది. అది ఎంత చౌడు పొలం అంటే బాగా చౌడు పొలము, అక్కడ మొక్కేస్తే కూడా రాదనమాట. అది మొన్న లాస్ట్ ఒక 18-20 బస్తాలే పండింది. మొన్న ఒక 1 year back start చేసాం. ఈరోజు అది దాన్ని మంచి పద్ధతులు ఏదైతే ఉన్నాయో, సహజ పద్ధతులు ఏవైనా అన్ని పద్ధతులను పాటించడం ద్వారా భూమిలో ఉన్నటువంటి ఒక కార్బన్ శాతాన్ని పెంచుకున్నాం. అది ఈరోజు 32-35 బస్తాలకు తగ్గకుండా పెరిగింది. అంటే అది దేశీ విత్తనం గొప్పతనం కూడా ఉన్నది మళ్ళీ దీంట్లో లోపల. ఇందాక చెప్పా, మేము కొన్ని సంవత్సరాల నుంచి విత్తనం చేస్తున్నాము. విత్తనాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, సెలక్షన్ మెథడ్ లోపటి నుంచి తీసుకొని జాగ్రత్తగా మంచి వంగడాన్ని ఎంచుకొని మంచి విత్తనాన్ని తీసుకొని వేస్తే దాని యొక్క ప్రొడక్షన్ కూడా పెరుగుతుందని చెప్పా. కనుక మొదటిగా భూమి సారాన్ని పెంచుకోండి. తర్వాత మీ ప్రాంతంలో వేసుకున్నటువంటి యొక్క దేశీ విత్తనం ఏముందో దాని నుంచి మాత్రమే మంచి విత్తనాన్ని తీసుకోండి. అయితే ఇక్కడ ఇంకో చాలా కీలకమైనటువంటి యొక్క విషయం మేము మా యొక్క అబ్జర్వేషన్లో చూసింది ఏంటిదంటే, దిగుబడి అనేటువంటి యొక్క విషయం పైన చెప్పడం ఏంటంటే, ఒక దేశీ రకం విత్తనాన్ని మీ ప్రాంతం లోపల మీ పొలం లోపల వేసినప్పుడు అది దేశీ విత్తనంలో ఉన్నటువంటి ఒక గొప్పతనం ఏంటిదంటే ఎక్కడికైతే ఎప్పుడైతే రకరకాల ప్రాంతాల నుంచి సేకరించుకొచ్చినాయి అన్నమాట ఇవన్నీ కూడా మీ ప్రాంతానికి ఫస్ట్ అది తీసుకొచ్చి వేసిన తర్వాత అక్కడ లోకల్లో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకి అది ముందు అనుకూలం కావాలి. అనుకూలం కావడానికి ఒక జనరేషన్ పడుతుంది. జనరేషన్ పట్టిన తర్వాత చిన్న ఎగ్జాంపుల్ ఏంటిదంటే దీనికి, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం, మిమ్మల్ని తీసుకెళ్ళి మంచి ఎడారిలో ఉన్నటువంటి రాజస్థాన్లో కానీ, బాగా చలిగా ఉన్నటువంటి కాశ్మీర్లో కానీ, అమెరికాలోనో కానీ వదిలిపెట్టిన తర్వాత ఇక్కడ మీరు మీ ఇంటి పరిసరాల్లో ఎంత స్వేచ్ఛగా ఉన్నారో, అలాంటి వాతావరణంలో ఉన్నారో అక్కడికి వెళ్ళగానే అలవాటు పడతారా? పడరు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 6 నెలల్లో సంవత్సరాన్ని ఆ environment కి అలవాటు పడ్డ తర్వాత మీరు చాలా ఫ్రీగా ఉంటారు. ఇక్కడ కూడా ఈ విత్తనం కూడా ఏంటిదంటే మన లోకల్ వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా తయారైన తర్వాత అది దాని యొక్క దిగుబడి అనేది దాని రెండో జనరేషన్ మూడో జనరేషన్ నుంచి దిగుబడి పెరుగుతుంది. ఇది ఎందుకంటే మేము చాలామంది రైతులకు ఇచ్చాం. నా దగ్గర నేను మొదట తీసుకొచ్చినప్పుడు అది 10 బస్తాలు పండుద్దా అనిపించింది నాకు. తర్వాత 20 అయింది, 35 బస్తాలు కూడా తీసినటువంటి రైతులు చాలామంది ఉన్నారు అదే విత్తనాన్ని రెండోసారి మూడోసారి వేసి. కనుక వాడినటువంటి యొక్క విత్తనాన్నే మీరు వాడండి. ప్రతి సంవత్సరం వేరే రకరకాల విత్తనాలు మార్చకండి. దేశీ రకాల లోపల ఒక నవారా వేసుకున్నారనుకో, నవారా వేసుకోండి. సిద్ధ సన్న ఉంది, బాగుంది, చాలా బాగుంది, రైతుకి దిగుబడి పరంగా కూడా బాగుంటుంది. మైసూర్ సన్న అనేది కూడా చాలా బాగుంటుంది. తర్వాత హెచ్ఎంటీ అనేది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఫైన్ వెరైటీలు, సన్న బియ్యాలు సులభంగా జీర్ణం కాగలుగుతున్నాయి. మొత్తం అంతా కూడా తినేటువంటి యొక్క ప్రజలు కూడా చాలా ఇష్టపడుతున్నారు. దిగుబడి పరంగా బాగుంది, కమర్షియల్గా కూడా చాలా బాగుంది. కనుక ఈ విత్తనాలను మీరు తీసుకొని వేసుకొని దాని నుంచి అలా అలా మార్పు చేసుకుంటూ ఉండండి. దిగుబడి అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. అది చేసేటువంటి యొక్క రైతు కష్టం మీద ఆధారపడి ఉన్నది.
Okay right, thank you so much అండి శివప్రసాద్ గారు.
నమస్తే. నమస్తే.
ఇది వాళ్ళ Nela Talli కార్యక్రమం విశేషాలు. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.